హాయ్ అండి, నేను మీ dr chaithanya. నేను రీసెంట్గా ఒక కార్పొరేట్ కంపెనీకి వెబినార్ ఇచ్చానండి. అందులో వాళ్ళు మెయిన్ అడిగింది lifestyle diseases కవర్ చేయమని. So there was an active interaction, అంటే అందరూ జాబ్ చేసే వాళ్ళు morning to evening night shifts ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళందరితో ఒక వెబినార్ డిస్కస్ చేశాను lifestyle diseases గురించి. వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, నేను ఆన్సర్స్ ఇచ్చాను. There was a very active interaction అండి. మీకు ఇప్పుడు lifestyle diseases చాలా బర్నింగ్ ప్రాబ్లమ్ సొసైటీలో. సో ఇప్పుడు దీనికి నేను థర్టీ మేజర్ క్వశ్చన్స్ పిక్ చేసి థర్టీ మేజర్ ఆన్సర్స్ డిజైన్ చేసి మీకు చెప్తున్నాను అనమాట. సో ఈ థర్టీ ఆన్సర్స్ మీ లైఫ్ని చేంజ్ చేస్తాయని, lifestyle diseases దూరంగా ఉంచుతాయని కోరుకుంటూ వీడియో బిగించేద్దాం. Stress induced hypertension permanent అయిపోతుందా అంటే స్ట్రెస్ వల్ల కలిగే బీపీ టెంపరీగానే ఉంటుందా లేదా పర్మనెంట్గా కూడా అయిపోవచ్చా అనేది క్వశ్చన్ అనమాట. స్ట్రెస్ వల్ల కలిగే హై బ్లడ్ ప్రెషర్ పర్మనెంట్గా కూడా అవ్వచ్చు. ఇది క్రానిక్ వాస్కులర్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది, అంటే రక్తనాళాలను డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే టెంపరీగానే కాకుండా ఈ బ్లడ్ ప్రెషర్ పర్మనెంట్ గా కూడా అవ్వచ్చు. ఇది ఎలా తగ్గించుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కాఫీలు ఎక్కువ తాగుతున్నారనుకోండి, కాఫీలు తగ్గించండి. హై స్ట్రెస్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారనుకోండి, కొంచెం రిలాక్స్ అవ్వండి. మీ మేనేజర్ని కొంచెం రిక్వెస్ట్ చేసి స్లీప్ సరిగా లేకపోతే సరిగ్గా నిద్రపోవడం కానీ, టైంకి ఫుడ్ తినడం కానీ, వాటర్ ఎక్కువ తాగడం కానీ, రెగ్యులర్గా బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడం కానీ, బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడానికి స్మార్ట్ వాచెస్ ఇలాంటివి ఉంటే అవి వాడడం కానీ, సాల్ట్ తక్కువ తినడం కానీ, రిలాక్సేషన్ టెక్నిక్స్ లైక్ యోగా కానీ, మెడిటేషన్ కానీ, ప్రాణాయామ కానీ, వాకింగ్ కానీ చేయడం కానీ, రెగ్యులర్గా డాక్టర్ దగ్గర సంప్రదిస్తే ఈ బీపీ సమస్యకు దూరం అవ్వచ్చు. కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ మన షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుందా? అవునండి, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అనేది ఒక డివైస్, ఒక ప్యాచ్ మనము స్కిన్కి అటాచ్ చేస్తాము. అదేమంటే టైమ్లీ మానిటరింగ్ ఆఫ్ గ్లూకోజ్ లెవెల్స్ని చేస్తుంది అనమాట. సో మనము తిన్న ప్రతి మీల్కి గ్లూకోజ్ స్పైక్ ఎలా ఉంది అని మానిటర్ చేసుకోవడం వల్ల మన ఫుడ్ని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల హెచ్బిఏవన్సీ కంట్రోల్లోకి వస్తుంది. షుగర్ పేషెంట్స్కే కాకుండా ఒక్కొక్కసారి వెయిట్ లాస్కి, ఇన్సులిన్ రెసిస్టెన్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ డాక్టర్ని సంప్రదించండి. స్లీప్ యాప్నియా అంటే ఏంటి, దీనికి స్ట్రెస్కి సంబంధం ఏంటి అని అడిగారు. స్లీప్ యాప్నియా అంటే ఎక్కువ గురక పెట్టడం, నైట్ టైము సరిగ్గా నిద్రపోకపోవడం, మీ బ్రెయిన్కి తక్కువ ఆక్సిజన్ అందుతుందన్నమాట. అప్పుడు దీనివల్ల ఏం జరుగుతుందంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎనఫ్ స్లీప్ లేకపోతే బ్రెయిన్ బ్లడ్ సప్లై సరిగ్గా లేకపోతే ఎనఫ్ రిలాక్సేషన్ ఉండదు. దీనివల్ల chronic diseases, బ్లడ్ ప్రెషర్ కూడా ఎక్కువ అవ్వచ్చు అనమాట. చాలా టయర్డ్గా ఉండడం, ఫెటిగ్ ఉండడం, బీపీ ఎక్కువ అవడం, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాము, అంటే గుండె అదే పనిగా కొట్టుకోవడం, ఫాస్ట్గా కొట్టుకోవడం, ఇలాంటి కండిషన్స్ అన్ని జరగచ్చు స్లీప్ ఏప్నియా వల్ల. సో దీనికి ఒక టెస్ట్ ఉంది, దాన్ని స్లీప్ స్టడీ అంటారండి. సో స్లీప్ స్టడీ చేయించుకొని ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. దీనికి కూడా ట్రీట్మెంట్ ఉంది, సిప్యాప్ అంటాము, అంటే కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్. ఇలాంటి మిషన్స్ యూస్ చేయడం ద్వారా ఈ గురక తగ్గించి ఈ స్లీప్ ఏప్నియా అనే కండిషన్ కూడా మనము కంట్రోల్ చేయొచ్చు. ఈ స్లీప్ ఏప్నియా చాలా వరకు అన్డయాగ్నోస్డ్ కండిషన్, అంటే చాలా వరకు డయాగ్నోస్ చేయరండి. సో అదే పనిగా మీ ఇంట్లో ఎవరన్నా ఎక్కువ గురక పెడుతున్నా కూడా డాక్టర్ని వెంటనే సంప్రదించండి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే అది డయాబెటీస్కి దారి తీస్తుందా? అవునండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే అది నెగ్లిజెన్స్గా ఉండి మనము కరెక్ట్ చేసుకోకపోతే ఖచ్చితంగా డయాబెటీస్కి దారితీస్తుంది. మనకు ఇన్సులిన్ ప్యాంక్రియాస్లోని బీటా సెల్స్ ద్వారా ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? నార్మల్ ఇన్సులిన్ లెవెల్స్ ప్యాంక్రియాస్ నుంచి విడుదలైన తర్వాత కూడా మన సెల్స్ ఇన్సులిన్ని సరిగ్గా తీసుకోవన్నమాట. దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. ఇన్సులిన్ని సరిగ్గా తీసుకోకపోతే ఏమవుతుంది? గ్లూకోజ్ బాడీలోకి, బాడీ సెల్స్లోకి ఎంటర్ అవ్వదు, బ్లడ్లోనే ఉండిపోతుంది, సెల్స్లోకి ఎంటర్ అవ్వదు. చాలా వీక్గా ఫీల్ అవుతాం. ఎందుకు? గ్లూకోజ్ సెల్స్ లోపల ఉంటేనే మనకు ఆ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. బ్లడ్లో ఉంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అంతేకాని మనకి ఎనర్జీ రాదు. సో ఇదే diabetes pathology. So insulin resistance ఎక్కువైతే ఖచ్చితంగా డయాబెటీస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు లో గ్లైసెమిక్ ఫుడ్స్, మీరు వీడియో చూడండి, లో గ్లైసెమిక్ ఫుడ్స్ గురించి నేను చాలా వీడియోస్ పెట్టాను. లో గ్లైసెమిక్ ఫ్రూట్స్ ఏంటి, ఫుడ్స్ ఏంటి అని. సో అలాంటి ఫుడ్స్ తీసుకోవాలి. రెగ్యులర్ స్ట్రెంత్ ట్రైనింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివన్నీ చేసి మన బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేసుకోవాలి. అవసరమైతే మెట్ఫార్మిన్ లాంటి డయాబెటిక్ టాబ్లెట్స్ కూడా మీ డాక్టర్ని అడిగి తీసుకోండి. నైట్ షిఫ్ట్స్ వల్ల మెటబాలిక్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుందా? ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందండి. మనకు తెలుసు సర్కేడియన్ రిథమ్ అంటాం మనము. అంటే మెటబాలిజం మనకి morning to late afternoon or early evening వరకు హై ఉంటుంది. తర్వాత మెటబాలిజం బాడీలో తగ్గిపోద్ది along with the sunlight. Night shifts చేసే వాళ్ళకి సో వాళ్ళు యాక్టివ్గా ఉండాల్సి వస్తుంది ఈవినింగ్ అండ్ నైట్, నిద్ర ఉండదు. దానివల్ల సర్కేడియన్ రిథమ్ చాలా డిస్టర్బ్ అవుతుంది, మెటబాలిక్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, ఒబేసిటీ కానీ, ఫీమేల్స్లో పీసీఓడి కానీ, హైపర్ టెన్షన్ కానీ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మీరు దీనికి సొల్యూషన్ ఏంటంటే మార్నింగ్ నిద్రపోతారు కదా నైట్ షిఫ్ట్ చేసి, అప్పుడు మార్నింగ్ డార్క్ కర్టన్స్ వేసుకోవడము, లైట్ నాయిస్ లేకుండా రూమ్ చూసుకొని నిద్రపోవడము ఇలాంటివి చేయొచ్చు. సో ఆల్టర్నేట్గా డే షిఫ్ట్స్ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళకి నైట్ షిఫ్ట్స్ రెగ్యులర్గా చేసే వాళ్ళకంటే ఎక్కువ హెల్త్ పాడైందని రీసెర్చ్ స్టడీస్ చెప్తున్నాయండి. అంటే వాళ్ళ సర్కేడియన్ రిథమ్స్ చాలా టూ మచ్ డిస్టర్బ్ అయ్యాయని చెప్తున్నాయి. సో దీనికి మన కార్పొరేట్ కంపెనీస్ అయితే ఖచ్చితంగా సొల్యూషన్ కనుక్కొనే తీరాలి. ఎందుకంటే చాలా మంది కార్పొరేట్ ఎంప్లాయీస్ వచ్చి నైట్ షిఫ్ట్స్ వల్ల స్ట్రెస్ ఎక్కువ అయ్యి హైపర్ టెన్షన్, హైపర్ లిపిడిమియా అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడం కానీ, షుగర్ లెవెల్స్ ఎక్కువ అవ్వడం కానీ ఇలాంటివి నేను చాలా కేసెస్ చూశాను పర్సనల్గా. So night shifts biggest problem, కానీ ఏం చేయలేము, ఎందుకంటే చాలా యూఎస్, యూకే కంపెనీస్ ఇలాంటివన్నీ నైటే యాక్టివ్గా వర్క్ చేస్తాయి. సో వాళ్ళకి ఎంప్లాయీస్ నైట్ కావాల్సి వస్తుంది. కానీ దీనికైతే ఒక స్ట్రాంగ్ సొల్యూషన్ అయితే మన ఇండియన్ గవర్నమెంట్ కానీ నార్మ్స్ కానీ కొంచెం చేంజ్ చేసి, because health is very important, health is wealth కాబట్టి సో మన ఇండియన్స్ హెల్త్ పాడవకుండా నైట్ షిఫ్ట్ వర్కర్స్ కోసము ఏదైనా రూల్స్ అయితే తీసుకురావాలి. Like mostly maximum one night shift per week అలా చేయడం కానీ, ఒక మెడికల్ టీమ్ని కూడా ఇన్వాల్వ్ చేసి నైట్ షిఫ్ట్స్ వర్కర్స్కి హెల్త్ మాక్సిమం డ్యామేజ్ అవ్వకుండా ఎలా చేస్తే బాగుంటుంది అనేది హై లెవెల్ కార్పొరేట్ కంపెనీస్ కూడా థింక్ చేసి డెసిషన్ తీసుకోవాలని నా ఉద్దేశం. సో ఈ కార్పొరేట్ ఎంప్లాయీస్ అంటారు, లాంగ్ టర్మ్ స్క్రీన్ చూస్తుంటారు కదా, ఈ స్క్రీన్ చూడడం వల్ల మెంటల్ హెల్త్ డ్యామేజ్ అవుతుందా? తప్పకుండా మెంటల్ హెల్త్ మీద, ఓవరాల్ హెల్త్ మీద మీరు ప్రొలాంగ్డ్ స్క్రీన్ టైం ఉంటే ఎఫెక్ట్ పడే పడుతుందండి. ఏమవుతుంది, యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ లేదా బ్లూ ఫిల్టర్స్ యూస్ చేయకపోవడం వల్ల ఐ ప్రాబ్లమ్స్ కానీ, ఐసైట్ పెరగడం కానీ, కాన్సన్ట్రేషన్ ఇష్యూస్, మెమరీ ఇష్యూస్ రావడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంది. నేను సజెస్ట్ చేసేది ఏమంటే digital detox every one hour or two అవర్స్కి ఒకసారి ఒక fifteen minutes complete net connection కూడా లేకుండా you do something else. అక్కడ నుంచి లేసి వెళ్ళిపోండి, కో ఎంప్లాయీతో ఏదైనా డిస్కస్ చేయండి, లేదంటే కాఫీకి వెళ్ళండి. సో డిజిటల్ డీటాక్స్ ఈ ప్రెసెంట్ ఎరాలో చాలా చాలా ఇంపార్టెంట్. లేదా మన మెంటల్ హెల్త్ మీద, ఫిజికల్ హెల్త్ మీద, ఓవరాల్ హెల్త్ మీద, హార్మోనల్ హెల్త్ మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. స్మోకింగ్ స్టాప్ చేసిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ తగ్గుతుంది అని ఒకరు అడిగారు. తప్పకుండా తగ్గుతుందండి. మీరు టూ ఇయర్స్ స్మోకింగ్ క్విట్ చేస్తే fifty percent chance of you getting heart attack in future తగ్గుతుంది. సో తప్పకుండా బ్లడ్ లో, బ్లడ్ వెజల్స్ లో క్లాట్స్ అవ్వడము లేదా హార్ట్ అటాక్ రావడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడము, ఈ రిస్క్ అంతా మీరు స్మోకింగ్ క్విట్ చేసిన వెంటనే తగ్గడం స్టార్ట్ అవుతుంది. అది ప్రపోర్షనేట్ గా తగ్గుతుంది. అంటే మీరు ఆల్రెడీ వన్ ఇయర్ క్విట్ చేసింటారు అనుకోండి, మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గచ్చు, టూ ఇయర్స్కి ఫిఫ్టీ పర్సెంట్, అలా ప్రోగ్రెసివ్గా రిస్క్ తగ్గుతుంది. మీరు అనుకున్న టైమే కరెక్ట్ టైం. ఈ మూమెంట్ అనుకుంటే ఈ మూమెంటే క్విట్ చేయండి. ఇలాంటి వాటికి ప్లాన్స్ అవసరం లేదు. Just right moment is the present moment. Alcohol sugar levels ని ఇంపాక్ట్ చేస్తుందా? అవునండి. Alcohol both hyperglycemia and hypoglycemia cause చేస్తుంది. అంటే హై షుగర్స్ కాజ్ చేస్తుంది, at the same time లో షుగర్స్ కూడా కాజ్ చేస్తుంది అనమాట. సో దీని టిప్స్ ఏమంటే ఆల్కహాల్ తాగడం తగ్గించండి, if possible మానేయండి. ప్లస్ ఆల్కహాల్ ఎంటీ స్టమక్ మీద తీసుకోకండి. Along with protein rich foods తీసుకోవాలి, ఎందుకంటే అప్పుడు గ్లూకోజ్ మనకి బ్యాలెన్స్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ డయాబెటీస్ కానీ ఉన్న వాళ్ళు ఆల్కహాల్ తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత కూడా షుగర్ లెవెల్స్ మెజర్ చేసుకోవాలి. ఒక obese lady with B M I thirty three ఉందండి. వాళ్ళు అడిగారు, మేడం వెయిట్ లాస్ ప్లాన్ చేస్తే నేను కన్సీవ్ అవ్వగలనా అని. తప్పకుండా కన్సీవ్ అవ్వగలరండి. ఓవర్ వెయిట్ ఉండడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అవుతుంది, పీసీఓడి ఎక్కువ అవుతుంది, హార్మోనల్ డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ వేరీ అవుతాయి, చేంజ్ అవుతాయి. దీనివల్ల ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా రావచ్చు. సో మీరు ప్లాన్డ్ వెయిట్ లాస్ కానీ, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ, గ్లూకోజ్ మానిటరింగ్ చేసుకుంటూ లో గ్లైసెమిక్ ఫుడ్స్ తీసుకుంటూ వెయిట్ లాస్ అయితే తప్పకుండా ఫర్టిలిటీ ఇంప్రూవ్ అవుతుందండి. అంటే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ తప్పకుండా బెటర్ అవుతాయి. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయని ఒకరు అడిగారండి. హార్ట్ ప్రాబ్లమ్స్ కాకుండా non alcoholic fatty liver disease అంటామండి, లేదా పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాము. ఇలాంటి కండిషన్స్ కూడా వస్తాయి. అంటే లివర్ ఇష్యూస్ లేదా ఆర్టరీలో బ్లాక్స్ రావడము, ఇలాంటి ఇష్యూస్ అన్ని రావచ్చు అనమాట. High cholesterol is very bad for health అండి. రెగ్యులర్ వాకింగ్ చేయడం కానీ, డైట్ కొంచెం ఆయిలీ ఫుడ్ తగ్గించుకోవడము, వాటర్ ఎక్కువ తీసుకోవడము, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవడము, అవసరమైతే టాబ్లెట్స్, స్టాటిన్స్ డాక్టర్స్ని అడిగి టాబ్లెట్స్ తీసుకోవడము చేయాలన్నమాట.
ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎంతవరకు ఇంపార్టెంట్ కార్పొరేట్ కంపెనీస్లో అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ చాలా డ్యామేజ్ అవుతుంది స్ట్రెస్ తీసుకుంటుంటే. సిక్స్టీన్ అవర్స్, ఎయిటీన్ అవర్స్, వీళ్ళు నైంటీ అవర్స్ పర్ వీక్ కూడా వర్క్ చేయమంటున్నారు. అంటే మనుషులు ఉండాలా పోవాలా? మాకు ఎలాగూ స్ట్రెస్సే అండి, డాక్టర్స్ కూడా స్ట్రెస్ఫుల్ ప్రొఫెషనే. మమ్మల్ని మేము కేర్ తీసుకోకపోతే హార్ట్ అటాక్స్ వచ్చి కూడా చాలా డెత్స్ అయ్యాయి కరోనా అప్పుడు డాక్టర్స్కి. ఎవ్రీ ఇండివిజువల్, ఎవ్రీ ఎంప్లాయీ అండి, హెల్త్ is wealth. Health చాలా ఇంపార్టెంట్. సో స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ ఉంటే మీ మేనేజర్స్కి చెప్పండి. ప్లస్ కార్పొరేట్ మేనేజ్మెంట్ లెవెల్లో ఉండే వాళ్ళు మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఎవ్రీ మంత్కి ఒకసారి ప్లాన్ చేసి ప్రాపర్ హెల్త్ చెకప్స్ అన్ని ప్లాన్ చేసి ఎంప్లాయీస్ వెల్నెస్ని మనము కాపాడుకోవాల్సి వస్తుంది. రోజుకి ఎన్ని లీటర్స్ వాటర్ తాగాలంటున్నారండి? మనకు టూ టు త్రీ లీటర్స్ అని తెలుసు, కానీ చాలామంది ఎంప్లాయీస్కి డౌట్ ఉంది, బాటిల్ పట్టుకొని తిరుగుతుంటారు, వన్ లీటర్ కంప్లీట్ చేయలేకపోతున్నాం అంటున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ తినడం కానీ, కుకుంబర్స్ ఇలాంటివి రీప్లేస్ చేసుకొని హై వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ లైక్ వాటర్ మిలాను ఇలాంటివి తినడం కూడా చేయొచ్చు. కాఫీ ఎక్కువ తాగకండి. మీరు త్రీ లీటర్స్ వాటర్ తాగి ఒక ఫోర్ కప్స్ కాఫీ తాగితే it is equal to having one and half litre water. ఎందుకంటే కాఫీ మనకి డయూరెటిక్, డిహైడ్రేట్ చేస్తుంది బాడీని. అలాగే నైట్ టైం ఆల్కహాల్ తాగడము, కంపెనీ మీటింగ్స్లో ఆల్కహాల్ని ప్రమోట్ చేయడం కాకుండా హెల్తీ డైట్ని, హెల్తీ ఫుడ్ని ప్రమోట్ చేస్తే ఓవరాల్ వెల్బీయింగ్ కూడా మనము హెల్ప్ చేసినట్లు అవుతుంది. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ lifestyle diseases గురించి చిన్న చిన్న పాయింట్స్, కామన్ ప్రాబ్లమ్స్ మనం మాట్లాడుకుంటున్నాము. ఇందులో మీకు చిన్న చిన్న సొల్యూషన్స్ జరిగినా కూడా ఇవి అన్ని లైఫ్ చేంజింగ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. మేము ఇప్పుడు ప్రాజెక్ట్స్లో, మీటింగ్స్లో మధ్యలో ఉన్నప్పుడు టైంకి తినడం కుదరదు, అప్పుడు ఏం చేయాలి అని. సో మీల్ టైమింగ్స్లో మీరు ప్రాజెక్ట్స్, డిస్కషన్స్, ఈ మీటింగ్స్ పోస్ట్ పోన్ చేసుకొని హెల్తీ ఫుడ్ ఆప్షన్స్ అవైలబుల్ అయ్యేటట్లు చూసుకోండి కార్పొరేట్ కంపెనీస్లో. ఇది ఒక్కటే సొల్యూషన్ మనకి. ఫిట్నెస్ ట్రాకర్స్ ఎంతవరకు హెల్ప్ అవుతాయి? తప్పకుండా హెల్ప్ అవుతాయండి. మీ గ్లూకోజ్ లెవెల్ మానిటరింగ్కి కానీ, హార్ట్ రేట్ మానిటరింగ్ కానీ, బ్లడ్ ప్రెషర్ మానిటరింగ్ కానీ, లేదా స్లీప్ ట్రాకింగ్, నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు స్లీప్ ట్రాకింగ్ కానీ, వీటన్నిటికీ మనము ఫిట్నెస్ ట్రాకర్స్ని ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్టెప్ కౌంట్కి so five thousand to ten thousand steps per day ఇలాంటి కౌంట్ కూడా మనకి ఫిట్నెస్ ట్రాకర్స్ ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు వాటిని యూజ్ చేసుకోండి. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అని ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఇది ఎంతవరకు వ్యాలిడ్ అని అడిగారు, ఎందుకోసం హెల్ప్ అవుతుందని అడిగారు. మన బాడీలో ఇన్ఫ్లమేషన్ జరిగినప్పుడు ఇది చాలా రకాలుగా మనకి ఇబ్బంది పెడుతుందండి. జాయింట్ పెయిన్స్ రావడం కానీ, బాడీ పెయిన్స్ రావడం కానీ, లేదా ఒబేసిటీ రావడం కానీ, కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవ్వడం కానీ, ఈవెన్ క్యాన్సరస్ కండిషన్స్లో కూడా ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉండడం, ఇలా ఇబ్బంది పడుతుంది అనమాట. సో యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ తప్పకుండా హెల్ప్ అయితే అవుతుందండి. So omega three fatty acids, fish, chia seeds ఇలాంటి వాటిలో ఎక్కువ ఉంటాయి. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం, లేదా antioxidant rich foods, berries, dark chocolates ఇలాంటివి తీసుకోవడం, whole grains and healthy fats ఇలాంటివి తీసుకోవడం ద్వారా ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గుతుంది. మీరు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది వీడియోకి. అందులో శాంపుల్ డైట్ కూడా వన్ వీక్కి ఎలా ఉంటుంది యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అని చూపించాను.
డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి వీడియో. కార్పొరేట్ కంపెనీస్లో మీ వర్క్ ప్లేస్లో మీరు బర్న్అవుట్ అవ్వకుండా ఎలా చూడాలంటే, బర్న్అవుట్ కాకుండా ఉండాలంటే మీరు సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్ అండి. సెల్ఫ్ కేర్ అంటే మార్నింగ్ లేయడం, లేసి యోగా చేసుకోవడం, వాకింగ్కి వెళ్ళడం, లేదా ప్రాణాయామ మెడిటేషన్ చేసుకోవడం, ఆఫీస్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఒకసారి వాకింగ్కి వెళ్ళడం, లేదా ఒక రిలాక్సేషన్కి ఫ్యామిలీతో స్పెండ్ చేయడం వన్ అవర్, అందరూ కలిసి ఫుడ్ తినడం లేదా బయటకు వెళ్ళడం, ఇలాంటి సెల్ఫ్ కేర్ రిచువల్స్. ఆఫీస్కి ఇంటికి పర్సనల్ టైంకి క్లియర్ బౌండరీస్ సెట్ చేసుకోవడం, right amount of food, right quality food, right amount of water ఇలా తీసుకోవడం వల్ల కూడా మనకి బర్న్అవుట్ ఇష్యూస్ తగ్గుతాయి. ఒబేసిటీ, పీసీఓడి లేదా high cholesterol, high blood pressure, high blood sugar ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్ అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇంటర్ రిలేటెడ్. వీటన్నిటిని కలిపే మనము మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు. మన మెటబాలిక్ హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు ఒక హార్మోన్కి ఇంకో హార్మోన్కి ఇంటర్నల్గా చాలా లింక్ ఉంటుంది. ఆ లింక్స్ వల్ల మనకు జరిగే ప్రమాదమే మెటబాలిక్ సిండ్రోమ్. సో ఇది ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే మన diet, exercise, overall well being మీద కాన్సన్ట్రేట్ చేసి స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ, ఒబేసిటీ ఉంటే వెయిట్ తగ్గించుకోవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల ఇది గ్రాడ్యువల్గా కంట్రోల్లో చేయొచ్చు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయొచ్చా కార్పొరేట్ ఎంప్లాయీస్? ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏమి అని. ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మనకి జస్ట్ సర్కేడియం రిథమ్ని ఫాలో అయ్యి సన్లైట్ తక్కువ ఉన్నప్పుడు తక్కువ తినడం అంతే చేస్తున్నాం మనము. Sixteen is to eight hours fasting very common method ఇప్పుడు. అంటే సిక్స్టీన్ అవర్స్ తినడము, ఎయిట్ అవర్స్ తినకుండా పోవడం. దీన్ని మీరు స్లోగా పెంచుకోవచ్చు, like fourteen hours eating window పెట్టుకొని టెన్ అవర్స్ ఫాస్టింగ్ విండో పెట్టుకోవడం కానీ ఇలా స్లోగా ఇంక్రీజ్ చేసుకొని రావడం వల్ల ఏమవుతుందంటే ఆటోఫేజీ అనే ప్రాసెస్ జరుగుతుంది బాడీలో. ఆటోఫేజీ అంటే మనకు బాడీలో ఉండే టాక్సిన్స్ కానీ క్యాన్సరస్ సెల్స్ ఏమన్నా హార్మ్ఫుల్ సెల్స్ ఉంటే కూడా అవంతకవే క్లియర్ అవుతాయి అనమాట. సో మన బాడీ మళ్ళీ సెట్ అవుట్ అవుతుంది, ఫామ్ లోకి వస్తుంది అనమాట. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా మంచిది, ప్రూవెన్. అలా అని ఓవర్గా ఫాస్టింగ్ చేయడము, నేను sixteen hours twenty hours fasting ఉంటాను, ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ తింటాను, ఇలాంటివి చేయొద్దండి. ఈటింగ్ విండోలో ఓవర్గా తినడము అలాంటివి కూడా తగ్గించాలన్నమాట. రైట్ అమౌంట్ ఆఫ్ ఫుడ్డే తినాలి ఈవెన్ ఈటింగ్ విండోలో కూడా. మన గట్కి ఇమ్యూనిటీకి సంబంధం ఉందా? అవునండి, తప్పకుండా ఉంది. మనకు seventy percent of the immunity మన ఇంటెస్టైన్ తోనే ముడిపడి ఉంటుంది. మన గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, అదే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా అంటాము. ఇది డిస్టర్బ్ అయితే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవడం జరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయన్నమాట. ఇది కొన్ని క్యాన్సర్స్ కూడా లింక్ అయింది. సో మనము యోగర్ట్, కర్డ్ లాంటి ప్రోబయోటిక్స్ తినడము, లేదా గార్లిక్, బనానాస్ లాంటి ప్రీబయోటిక్స్. ప్రీబయోటిక్స్ అంటే ప్రోబయోటిక్ బ్యాక్టీరియాని అభివృద్ధి చేసే వాటిని ప్రీబయోటిక్ అంటారు. అందుకే ఇండియన్ ట్రెడిషనల్ మెథడ్స్ లో మనం పూర్వకాలం నుంచి మనకు చెప్తున్నారు భోజనం తర్వాత బనానా తినండి అని. ఎందుకంటే బనానా ప్రీబయోటిక్ ఫుడ్, అంటే మన బాడీలో ఉండే గుడ్ బ్యాక్టీరియాని పెంపొందిస్తుంది. ప్లస్ రాస్లో పెరుగన్నం కలుపుకోమంటున్నారు, ఎందుకు? పెరుగన్నం ప్రోబయోటిక్ అనమాట. సో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ ఈ బనానా ఆ ప్రోబయోటిక్ని పెంపొందిస్తుంది అనమాట. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఓల్డ్ ట్రెడిషనల్ మెథడ్స్ కూడా సైంటిఫిక్ లాజిక్ ఉందండి, ఎప్పటి నుంచో ఉండింది, కానీ మనం ఇప్పుడు లింక్ చేసుకుంటున్నాం. సో అంతేకాకుండా యాంటీబయాటిక్స్ ఎక్కువ తీసుకోకండి. తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ ప్రోబయోటిక్స్ అనేటివి ఎక్కువ కిల్ అవ్వడం వల్ల మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. కార్పొరేట్స్లో చాలా స్ట్రెస్ ఉంది, దీనివల్ల ఆటో ఇమ్యూన్ డిసీజ్ వస్తుందని అడుగుతున్నారు. Stress is directly linked with auto immune disease అండి.
సో చాలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము, లూపస్ అంటాము, మయోసైటిస్ అంటాము. ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి స్ట్రెస్ ఒక మేజర్ ఫ్యాక్టర్. ఎస్ అండి, stress is linked to many auto immune disease. In fact thyroid కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. థైరాయిడ్ కూడా స్ట్రెస్ ఎక్కువైతే ఎక్కువ అవుతుంది. సో స్ట్రెస్ కంట్రోల్ కార్పొరేట్ ఎంప్లాయీస్కి చాలా ఇంపార్టెంట్ అండి. కార్పొరేట్ ఎంప్లాయీస్కే కాదు, ఎవరైనా కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కానీ స్ట్రెస్ అయితే మీరు వేరియస్ టెక్నిక్స్ ద్వారా లైక్ యోగా, మెడిటేషన్, వాకింగ్ కానీ, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కానీ, సెల్ఫ్ కేర్ తీసుకోవడం కానీ, ఇలాంటి వాటి వల్ల మీరు స్ట్రెస్ తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. కార్పొరేట్ ఎంప్లాయీస్కి సన్లైట్ రాదు, దీనివల్ల మాకు వైటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది, దీనివల్ల ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు. సో కార్పొరేట్ ఎంప్లాయీస్కే కాదండి, ఇప్పుడు ఎవ్వరు సన్లైట్లో వెళ్ళి కూర్చోరు. ముందు కాలం ఫార్మర్స్ బేర్ బాడీ అంటే ఆల్మోస్ట్ షర్ట్ లెస్గా వెళ్ళి ఫీల్డ్స్లో వర్క్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి కొంచెం వైటమిన్ డి వచ్చేది. ఇప్పుడు మనము ఎక్స్పోజ్ అయ్యే సన్లైట్ కి వైటమిన్ డి ఎవ్వరికి సరిగ్గా రాదు. సో మనం ఏం చేయాలి, కాన్షియస్ గా ఒక హాఫ్ అన్ అవర్ సన్ లో అర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ సన్ కానీ లేట్ ఆఫ్టర్నూన్ సన్ కానీ కూర్చోవడము, లేదా vitamin D levels every six months check చేసుకోవడము, సప్లిమెంట్స్ తీసుకోవడము, లేదా ఫిష్ లో ఉంటాయి ఒక్కొక్కసారి ఫ్యాటీ ఫిష్ లో, లేదా మిల్క్ లో ఫోర్టిఫైడ్ మిల్క్ అని దొరుకుతుంది, అంటే వైటమిన్ డి కలిపి మిల్క్ సెల్ చేస్తారు, ఇలాంటివి తీసుకోవడం కానీ చేయాల్సి వస్తుంది. మైగ్రెయిన్స్ మనకి స్ట్రెస్ వల్ల వస్తాయా? అవునండి, మైగ్రెయిన్స్ నిద్ర లేకపోవడం వల్ల, నీరు సరిగ్గా తాగకపోవడం వల్ల, హై ప్రెషర్ వల్ల, మీరు ఎక్స్ట్రా స్ట్రెస్ తీసుకొని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి అని కాఫీలు ఎక్కువ తాగడం వల్ల, ఇలాంటి వాటి అన్నిటి వల్ల మైగ్రెయిన్స్ వస్తాయి. సో ఇలాంటివన్నీ మీరు జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. క్రానిక్ బ్యాక్ పెయిన్ కి సొల్యూషన్ ఏంటి అని అడుగుతున్నారు. మీరు మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చొని చైర్ సరిగ్గా లేకపోవడం వల్ల ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి. దీనికి సొల్యూషన్ ఏంటంటే బ్రేక్స్ తీసుకోవడం. సో ఎవ్రీ వన్ అవర్ లేచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తిరగడం, మళ్ళీ వచ్చి కూర్చోవడం. ఎర్గోనామిక్ ఫర్నిచర్ అంటాం, అంటే మన స్పైన్ షేప్ తగినట్టు చైర్ డిజైన్ చేసుకొని అలాంటి చైర్స్ దొరుకుతాయి ఆల్రెడీ. సో అలాంటి చైర్స్ యూస్ చేయడం, ఆఫీస్లో స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, యోగా లాంటివి చేయడం, వాకింగ్ చేయడం, మార్నింగ్ రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకుంటూ వైటమిన్ డి, కాల్షియం కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవడం, ఇలాంటి సింపుల్ టెక్నిక్స్ ద్వారా మనము బ్యాక్ పెయిన్ ని తగ్గించుకోవచ్చు. ఒక ఎంప్లాయీ అడిగారు, హై సాల్ట్ ఇంటేక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి హై బ్లడ్ ప్రెషర్ కాకుండా అని. సో వాళ్ళకి హై బ్లడ్ ప్రెషర్ వస్తుందని తెలుసండి. ఇదే కాకుండా బ్రెయిన్ హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది మీరు హై సాల్ట్ ఇంటేక్ తీసుకుంటే. స్ట్రోక్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీరు బ్లడ్ ప్రెషర్ వస్తుందని చెప్తున్నారు కదా, బ్లడ్ ప్రెషర్ ఇండైరెక్ట్గా మనకి హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ కాజ్ చేస్తుంది అనమాట. సో బ్రెయిన్లో క్లాట్ అవ్వచ్చు, బ్లీడ్ కూడా అవ్వచ్చు అనమాట. So two point three grams per day కంటే తక్కువగా మనము సాల్ట్ ఇంటేక్ తీసుకోవాలి, అంటే two thousand three hundred milligrams కంటే తక్కువ ఇంటేక్ పర్ డే అనమాట. సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీలో వేరే ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అవుతాయన్నమాట. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఎలా హెల్ప్ చేస్తాయని అడిగారు. ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ బాడీలో తగ్గిస్తుంది అనమాట.
సో ఏమవుతుందంటే మనకు ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, దాంతోపాటు ఎనర్జీ లెవెల్స్ కూడా బూస్ట్ అవుతాయి బాడీలో. సో మీరు అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ తినడము, లేదా గ్రీన్ టీ తాగడము, బెర్రీస్ తినడము, anti inflammatory tea like you know ginger tea కానీ టర్మరిక్ టీ కానీ ఇలాంటివి తాగడం వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుంది. Omega three fatty acids omega three fatty acids అంటున్నారు కదా, అసలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఏం చేస్తాయని అడిగారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్, సో ఆ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి. ప్లస్ ట్రైగ్లిజరైడ్స్ అంటే ఒక టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్ ని కూడా తగ్గిస్తుంది అనమాట. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ ని పెంచుతాయి. సో దీనివల్ల హార్ట్ హెల్త్ లేదా ఓవరాల్ హెల్త్ కానీ ఇంప్రూవ్ చేస్తాయి అనమాట. ఇవి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకి సాల్మన్ ఫిష్ ఇలాంటి ఫిషెస్ లో ఎక్కువ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ లో ఎక్కువ ఉంటాయి, లేదా సప్లిమెంట్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవచ్చు అని చెప్పానని వైటమిన్ డి సప్లిమెంట్స్ కానీ, omega three fatty acid supplements కానీ, మల్టీవైటమిన్ సప్లిమెంట్స్ కానీ అదే పనిగా తీసుకోకండి. Just maximum one two months తీసుకొని బ్రేక్ ఇవ్వాలి. తర్వాత మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్లు కంటిన్యూ చేస్తారు. కానీ ఒక ఎంప్లాయీ అడిగారు, మ్యామ్ నేను స్లీప్ ట్రాకర్ యూస్ చేస్తాను, దీనివల్ల నాకు ఏం హెల్ప్ అవ్వచ్చు అనుకుంటున్నారు అంటున్నారు. స్లీప్ ట్రాకర్స్ వల్ల మనము అదే టైంకి రోజు నిద్రపోవడం, లేదా మన హార్ట్ రేట్ కానీ, లేదా రెస్పిరేటరీ రేట్ అంటే ఎలా బ్రీతింగ్ తీసుకుంటున్నాము, లేదా ఆక్సిజన్ సాచురేషన్ కానీ స్లీప్ టైంలో ఎలా ఉంటుందో అని తెలుస్తుంది అనమాట. దీనివల్ల మనకు స్లీప్ ఏప్నియా లాంటి కండిషన్స్లో ఆక్సిజన్ లెవెల్స్ మనకు తెలియకుండానే తగ్గిపోతుంటాయి. సో ఇలాంటి ఆక్సిజన్ సాచురేషన్ తక్కువ అవడం కానీ ఇవన్నీ డిటెక్ట్ చేస్తుంది మన sleep tracker. So sleep trackers are fine అండి, you can use them. అంటే స్లీప్ హైజీన్కి, అంటే మీ స్లీప్ క్వాలిటీ స్లీప్ ఎలా ఉంది, ఎన్ఆర్ఈఎం ఎంత ఉంది, ఆర్ఈఎం ఎంత ఉంది, ఇలాంటివన్నీ ట్రాక్ చేస్తుంది. మీకు అసెస్మెంట్ కష్టమైతే ఈ స్లీప్ ట్రాకర్ డేటాని డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు అసెస్ చేసి మీకు కరెక్ట్గా గైడ్ చేస్తారు. మేడం నా బాడీలో క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఉంది, సిఆర్పి ఎక్కువ ఉంది, సో నన్ను రోజు ఎలా వర్క్ చేయమంటారు ఆఫీస్లో అని ఒకరు అడిగారండి. క్రానిక్ ఇన్ఫ్లమేషన్కి రకరకాల కారణాలు ఉంటాయి. సిఆర్పి ఎక్కువ ఉందంటే C R P is a non specific marker. ఈ సిఆర్పి ఎక్కువ అవడానికి కారణాలు ఏంటి అని మనం ఇన్వెస్టిగేషన్ చేయాలి. కామన్ బ్లడ్ టెస్ట్, మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ టెస్ట్ అన్ని చేసి ఇన్ఫ్లమేషన్ కారణం ఏంటో చెప్తారు. దానికి తగ్గ టాబ్లెట్స్ కానీ, డయట్ కానీ, ఎక్సర్సైజ్ రొటీన్ కానీ ఇస్తారు. వెయిట్ ఎక్కువ ఉన్నట్టయితే వెయిట్ లాస్ అయ్యి స్ట్రెంత్ ట్రైనింగ్ చేసుకొని స్లోగా మీ ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ ని తగ్గించుకుంటే మీ ఓవరాల్ హెల్త్ బాగా అవుతుంది. ఒక పేషెంట్ అడిగారు, తన టెస్టోస్టిరాన్ లెవెల్స్ చాలా తక్కువ అయిపోయాయి, సో సెక్షువల్ డ్రైవ్ కూడా చాలా తక్కువ ఉంది, ఆఫీస్ లో స్ట్రెస్ చాలా ఉంది, డాక్టర్ స్ట్రెస్ అంటున్నారు అంటున్నారు. ఎగ్జాక్ట్లీ అండి, స్ట్రెస్ మనకి వేరియస్ హార్మోన్స్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. సో స్ట్రెస్ ఇంక్రీజ్ అయితే కార్టిజాల్ హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది, కార్టిజాల్ ఇంక్రీజ్ అయితే డెఫినెట్ గా టెస్టోస్టిరాన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అంతేకాకుండా insulin levels, glucose levels disrupt అవ్వడం కానీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి అన్నమాట. మీరు స్ట్రెస్ తగ్గించుకోవడానికి వేరియస్ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. మెడికేషన్స్ అయితే నేను సజెస్ట్ చేయను. When you clearly know stress is the major factor for all these things, మీరు స్ట్రెస్ కంట్రోల్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్సర్సైజ్ రొటీన్ కానీ, డైట్ రొటీన్ కానీ, స్ట్రెస్ తగ్గించుకోవడము, calmness techniques like meditation, yoga ఇలాంటివి చేయడం వల్ల తప్పకుండా టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఇంప్రూవ్ అయ్యే సిచ్యుయేషన్ అయితే ఉంది. సో ఈ కార్పొరేట్ వెల్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల ఏం అడ్వాంటేజ్ అని ఒకరు అడిగారండి. సో ఈ కార్పొరేట్ వెల్నెస్ అడ్వాంటేజ్ వల్ల మీ ఓవరాల్ ప్రొడక్టివ్నెస్ ఎక్కువ అవుతుంది, సిక్ లీవ్స్ తక్కువ అవుతాయి, ప్రొడక్టివిటీ ఎక్కువ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. డాక్టర్స్ని అప్పుడప్పుడు కన్సల్ట్ అవడం వల్ల చిన్న చిన్న ఇష్యూస్ చిన్నగానే సాల్వ్ అయిపోతాయి అన్నమాట. సో ఈ meditation, yoga, strength training, weight loss ఇవన్నీ చేయడం వల్ల స్ట్రెస్ కూడా తక్కువ అవుతుంది. Long term lifestyle diseases నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. సో ఈ కార్పొరేట్ వెబినార్ నుంచి నేను మీ థర్టీ క్వశ్చన్స్ థర్టీ ఆన్సర్స్ చెప్పాను కదండి. సో దీనివల్ల మీ lifestyle diseases నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి తగినంత ఇన్ఫర్మేషన్ దొరికిందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇవి సింపుల్ క్వశ్చన్స్ అయినా కూడా ఒక్కొక్కసారి మనకు సింపుల్ రిమైండర్స్ చాలా ముఖ్యం లైఫ్లో. సో ఈ సింపుల్ రిమైండర్సే మీకు కాన్స్టెంట్ అండ్ పర్మనెంట్ చేంజ్ తీసుకురావాలి, పాజిటివ్ చేంజ్ తీసుకురావాలి మీ హెల్త్లో అని ఆశిస్తూ, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. సీ you, me doctor Chaitanya.